అంతే.
హ్మ్.
హ్మ్. మీకు ఎలా తెలిసింది?
అదే.
ఆ రోజు ఎలా వాళ్ళు అక్కడ దొరికిపోయారు అనేది?
వాళ్ళ అంటే నేను 7 మంత్ ప్రెగ్నెంట్ పాప అప్పుడు కడుపులో ఉంది.
హ్మ్.
కూర్చున్నా అలా ఫోన్ వస్తది. 29 డేస్ అయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఫోన్ వస్తదని ఇలాగే కూర్చున్నా మా పెద్ద పాప పక్కన పెట్టుకొని. మా అమ్మకి కానీ చెప్తానని మీ అల్లుడు వస్తారు ఇలాగా యాడ్ నుంచి ఫోన్ చేస్తారమ్మా చెప్పిన తర్వాత సరేలేని కూర్చున్నాను. ఫోన్ రాలే.
హ్మ్.
ఉదయం మార్నింగ్ 10 అయ్యింది. వేరే వాళ్ళు ఫోన్ చేశారనమాట నా మొబైల్కి. ఇలాగా మీ ఆయన పాకిస్తాన్‌కి దొరికిపోయారట అనేసి.
వేరే వాళ్ళంటే ఎవరు ఫోన్ చేశారు?
అదే గుజరాత్‌కి సంబంధించి.
పాకిస్తాన్, గుజరాత్ నుంచి. ఓకే. ఆ!
మా ఊరు నుంచి వలస వెళ్ళారు
ఓకే.
హుహు.
కదా! అక్కడి నుంచో ఒక బోటు జెట్టీకి వచ్చింది.
ఆ!
వీళ్ళు దొరికిపోవడం చూసిన బోట్ అది.
ఆ!
కళ్ళారా చూసారు ఆ బోటులో ఉన్నోళ్ళు.
ఆ! ఆ!
మీ ఆయనకి పాకిస్తాన్‌లో పట్టుకొని వెళ్ళిపోయారు అని చూసినోళ్ళు నాకు వచ్చి ఫోన్ చేసి చెప్పారు.
ఓకే.
చెప్పిన తర్వాత అవునన్నట్టు అసలు ఏడుపు కూడా రాలేదు. అలా కన్నీళ్ళు ఇంకిపోయేవి.
హ్మ్.
ఎలాగా పాకిస్తాన్ అంటే మామూలుగా చిన్నప్పటి నుంచి పాకిస్తాన్ అంటే ఏదో భయం మాకనమాట.
హ్మ్.
అవును.
చిన్నప్పటి నుంచి పాకిస్తాన్‌కి మనకి యుద్ధాలు ఏదో వినేవారం.
ఆ!
అలాంటప్పుడు పాకిస్తాన్ అంటే భయం మనకి.
హ్మ్.
అలాంటిది పాకిస్తాన్‌కి దొరికిపోవడం ఏంటి? ఏం చేస్తారు? ఏమో చంపేస్తారేమో, ఉగ్రవాదులకి గటా పేల్చుకోవడం, చంపేయడం విన్నాం కదా!
హ్మ్.
ఏమో చంపేస్తారేమో నీటిలో ఉండి, అదో టెన్షను. ఇలాగా అలాగా కూర్చొని అందరం ఫ్యామిలీ మొత్తం ఏ ఊర్లో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. మా ఊర్లో అయితే ఏడుగురు ఉన్నారు మా పంచాయతీలో సంబంధించిన. ఏడుగురు మా దగ్గర కూర్చొని ఏమైంది అనేసి అంటే, ఒక అబ్బాయి భాష వచ్చింది, గుజరాతీ భాష ఆడిన అబ్బాయికి మేము వీళ్ళు సేటు ఉంటారు రామారావు వాళ్ళ సేటు, వాళ్ళ సేటుకి ఫోన్ చేయించాం. అడగండి ఒకసారి ఏమైంది ఆ సేటుకి అంటే వాళ్ళు ఫోన్ చేసి అడిగారనమాట, ఏమైంది, ఆ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారంట, ఏమైంది సేటు అని అడిగితే అతనేమో పట్టుకుని వెళ్ళిపోయారు, నీటిలో ఉంచారని చెప్పారు. ఇంకా మాకైతే ఎలాగ వస్తారు అనేసి ఎలాగ ఆలోచించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగ తీసుకురావాలి
రైట్.
హ్మ్.
అనేసి ఒక ఎమోషనల్ అయితే మామూలు కాదు.
హ్మ్.
22 మెంబర్స్ అంటే చిన్నపిల్లలు, అప్పుడే మ్యారేజ్ అయిన అబ్బాయి అక్కడే ఉన్నాడు, నేను కడుపుతో ఉన్నాను, ఇద్దరు పిల్లలు ఒక భర్త దొరికిపోయిన ఆవిడ కూడా ఇంకా ఆ బాధ వేరే, ఇద్దరు బిడ్డలు ఒక భర్త అంటే ఇంకా ఆ ఎమోషనల్ అయితే ఇంకా వేరేగా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. రైట్. రైట్.
అందరం ఇంకా అంతే ఏం చేయాలని ఆలోచనతో ఓ 1 మంత్ వరకు అలా ఉన్నాం. ఈలోగా న్యూస్ వచ్చి ఇలాగా ప్రసారం చేయడము, మీడియా కొంచెం హెల్ప్ చేసింది.
ఓకే.
అందులో
ఓకే. మీరు ఆ పాకిస్తాన్‌లో ఇంతకుముందు వేరే ఎవరైనా ఇలా పాకిస్తాన్ సైడ్‌కెళ్ళి ఆళ్ళు పట్టుకోవటం జరిగిందా? లేకపోతే ఫస్ట్ టైమేనా ఇలా జరగటం?
ఉన్నారు. మన ఇండియా వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ.
ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా ఉన్నారా అక్కడ?
అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు లేదో తెలియదు కానీ వాళ్ళు
కూడా ఇండియా ఉంటారు అక్కడ.
మీరప్పుడు ఉన్నప్పుడు అక్కడ మీరెళ్ళి
రిలేషన్ ఉన్నారు. మేము
ఉన్నారు.
ముందే అరెస్ట్ అయ్యే ముందే ఉన్నారక్కడ.
వెళ్ళేటప్పటికి ఉన్నారు. అక్కడ మాకు తీసుకెళ్ళేటప్పటికి మేము ఏడుస్తున్నాం.
ఉన్నారు.
అక్కడ ఏడుస్తుంటే వాళ్ళు మాకు బెదిరిస్తుంటారు, పలుకోయండి అదేటి ఇదేటని. వాళ్ళు అన్నారు మాకే సంవత్సరం 2 సంవత్సరాలు అయింది మేము వెళ్ళట్లేదు అని మరి కొద్దిగా ఏడ్చేస్తున్నాం మేము.
ఆహా!
వాళ్ళు సంవత్సరంన్నర ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం, ఒకరు అంటే ఆధార్ కార్డులు ఆ పేర్లు రాంగు, ఒక్కొక్క పేరు అంటే ఒక బోట్లో 9 మంది ఉంటారు.
ఆ!
వాళ్ళకి ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే టిక్ పాస్లో పేరు ఉండాలి. ఎవరు నేను కొత్త ఎవరు కలాస్ వచ్చారనుకో ఆ టిక్ పాస్ ఆఫీస్కి వెళ్ళి పేరు రప్పించుకోవాలి, పలానా రామారావు పలానా రాంబాబు అని.
ఓకే.
అది ఎవరు వెళ్ళిపోతే వాళ్ళ పేరు ఏం చెప్పేశాడు అక్కడ. మన ఇండియా నుండి హై కమిషనర్ వచ్చేటప్పుడు కొన్ని పేర్లు రాంగ్ చెప్పేస్తారు అలా.
ఓకే.
దానివల్ల ఆయన ఉండిపోయాడంట అక్కడ. ఆయన చెప్పడం మరికొద్దిగా ఏడుపు వచ్చింది మాకు, చాలా బాధ అనిపించింది.
హుహు. ఆహా!
ఆ నైట్ అలా భోజనం కూడా మానేసాం. మళ్ళీ అలాగ అలాగ రోజులు గడిచిన కొద్ది అలాగ ఇదయింది.
అక్కడ జైల్లో అంటే మీరు ఏం చేసేవాళ్ళు? రోజు ఏదైనా ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళా? లేకపోతే సెల్‌లోనే ఉండేవారా? ఏం చేసేవాళ్ళు?
రోజంటే తెల్లారితే వచ్చేవారు కానిస్టేబుల్ పోలీస్ పాకిస్తాను, లేపి మొక్కలకి నీళ్ళ గంట పోసేవాళ్ళం.
ఓకే.
తర్వాత గడ్డి గంట తెంపేవాళ్ళం గడ్డి.
ఆ! ఆ! ఆ!
తర్వాత
Gardening and all that.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ!
వాళ్ళు పాకిస్తాన్ ఖైదీలతో నీళ్ళు జల్లిస్తారు. వాళ్ళు జల్లిస్తే
హ్మ్.
ఆహా!
కర్రకి గోనెకి చుట్టేసి అలాగా అలికినట్టుగా తలాపేసినట్టు చేపేస్తారు.
రైట్. ఓకే. ఓకే.
మాకు నీళ్ళు మోయమంటారు మాకు.
ఓకే.
ఆ నీళ్ళు మోస్తాం, గంట 2 గంటల పని ఉంటుంది. మళ్ళీ లోపల తీసుకెళ్ళి తాళాలు వేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒకవేళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటే ఉత్తరాల వైపే మీకు కమ్యూనికేషనా? లేకపోతే సెల్ ఫోన్‌తో?
ఫోన్లు ఇవ్వరు, ఉత్తరాలు.
ఫోన్ ఏం లేదు. ఓన్లీ ఉత్తరాల వైపే. అండ్ అది పంపించడానికి ఎంతసేపు పట్టేది? మీరు ఒకవేళ ఒకసారి రాసిన తర్వాత, ఉత్తరం రాసిన తర్వాత ఎళ్లి మచిలీపట్నం చేరడానికి ఎంత టైం పట్టేది?
అంటే మేము దొరికిన తర్వాత వాళ్ళు ఇండియా వాళ్ళు ఉన్నారు దాంట్లో.
ఆ!
ఉత్తరాలు కూడా మేము అదే నెల 2 నెలలకి ఒక్కొక్కసారి లేట్ అయితే 3 నెలలు కూడా వస్తుందని చెప్పారు.
ఆ!
మేము కూడా లెటర్లో రాసాం ఇలా ఇలా అనుకోండి అంటే అట్లా ఏట పూర్తి అయిపోయింది, అదే రోజు తెల్లారిసరికి వచ్చేలాంటి టైంకి అనుకోకుండా దొరికిపోయాం, ఇలా జరిగింది.
ఆ! ఆ!
ఒక పక్క బాధగున్నా లోపల దిగమింగుకొని మీరు శుభ్రంగా ఉండండి అని వాళ్ళు చెప్పాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ అప్పుడు అదే ఏట రావాలనుకుంటాను ఊరు నేను, ఇంకా వచ్చి రావాలనుకుంటా ఇంకా దొరికిపోయాను.
అవును. ఆ! ఆ! ఆ!
లెటర్‌లో మాకు జాగ్రత్త చెప్తూ వాళ్ళ పైన ఆవేదన కూడా మాకు కనిపించింది ఆ లెటర్‌లో.
ఆ!
హ్మ్.
ఆ! ఆ!
జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ మాకేం పర్వాలేదు. కానీ ఎళ్లి పోరాటం చేయండి.
చేయండి. ఆ!
అంటే అక్కడ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, ఎళ్లి పోరాటం చేయమంటే మాకు ధైర్యం చెప్తూ వాళ్ళకి బయటికి తీసుకురావడానికి పోరాటం చేయండి అని ఒక ఆవేదన అనేది కనిపించేది మాకైతే.
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
ప్రెగ్నెన్సీ కదా! అయినా సరే ధైర్యం చేసి వెళ్ళేదాన్ని.
ఆ!
ఎక్కడ పొలిటీషియన్ మీటింగులు ఉన్నా సరే వెళ్ళేది.
రైట్.
ఏమో సింపతి ఉంటుందేమో, అరే ప్రెగ్నెన్సీ కదా, లేడీ కదా, పాపం వాళ్ళ హస్బెండ్ దొరికిపోయారనేసి ఓ సింపతి ఉంటుందని ధైర్యం చేసి వెళ్ళిపోయేదాన్ని.
ఆ! ఆ! ఓహో!
నేను వెళ్ళిపోయేదాన్ని.
మీరెళ్ళిపోయారు. ఆ! ఓకే.
తను all the political meetings she go
అవును.
Political అన్ని
over there.
Okay.
మీటింగే,
She would go.
Right.
అన్ని దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
హ్మ్.
అందులో.